హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మహాకుంభమేళా మనకి జరుగుతుంది కదండి 2025 సంవత్సరంలో. మరి జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 తారీఖు వరకు మహాకుంభమేళా అనేది ప్రయాగ్‌రాజ్ అలహాబాద్లో జరగనుంది. అయితే ఈ కుంభమేళాలో స్నానం చేయడం వలన మనకి కలిగే ఫలితం ఏమిటి, అలాగే ఏ రోజులో స్నానం చేస్తే మనకి గొప్ప ఫలితం అనేది వస్తుంది అనే విషయం అనేది తెలుసుకుందాము. అలాగే అసలు కుంభమేళా అంటే ఏమిటి అనే విషయం అనేది కూడా తెలుసుకుందామండి క్లుప్తంగా. అసలు కుంభమేళా మనకి జరగడానికి కారణము ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే కనుక స్కాంత పురాణంలోని మహేశ్వర ఖండంలో చెప్పిన ప్రకారము ఇంద్రుని కారణంగా దేవగురువైన బృహస్పతిని అగౌరవపరిచినందుకు స్వర్గలోకంలో గల రాజలక్ష్మికి నష్టము జరిగి పాతాళము అక్కడ నుండి సముద్రంలో ఒదిగిపోయింది. మరొక కథనం ప్రకారము ప్రజాపతి కశ్యపుని భార్యలైన వినత కద్రువల మధ్య సూర్యరథం యొక్క అశ్వముల యొక్క రంగుల గురించి గొడవ జరిగి ఆ అశ్వములు తెలుపు రంగులో ఉంటాయి అని వినత అనడము, కాదు ఆ అశ్వములు నలుపు రంగులో ఉంటాయని కద్రువ, వీరిద్దరి మధ్య వాదన జరిగి దీనిలో అశ్వములు చూసి నిర్ధారించుకోవాలనే నిర్ణయము జరిగి దాని ప్రకారంగా గెలిచిన వారికి ఓడిన వారు దాసిగా ఉండాలని వారు పందెం కట్టుకోవడం వల్ల గెలవాలన్న కోరికతోటి కద్రువ తన సర్పపుత్రులని అశ్వముల శరీరంపై చుట్టుకోవాలని ఆజ్ఞనివ్వగా ఫలితంగా అశ్వములు నల్లగా కనబడడంతో వినత కద్రువకి దాసిగా మారుతుంది. అలా చాలా రోజులు గడిచిపోయి దాసిగా ఉండి తను విసిగిపోయి దాసత్వం నుండి విముక్తి కోరడం కోసం వినత కద్రువని వేడుకొనగా కద్రువ నాగలోకం నుండి అమృత కలశాన్ని తెచ్చి ఇవ్వవలసిందిగా ఆజ్ఞ వేస్తుంది. అయితే వినత యొక్క పుత్రుడు అయిన గరుడు నాగలోకం నుండి అమృత కలశమును తెచ్చి తన తండ్రి అగు ప్రజాపతి కశ్యపుని వద్దకి గంధమాదన పర్వతం వైపు పయనించాడని, నాగరాజు అయిన వాసుకి గరుడు నుంచి అమృత కలశాన్ని 4 సార్లు లాక్కోవడానికి ప్రయత్నించగా ఆ ప్రయత్నంలో ప్రయాగరాజు, హరిద్వారు, నాసిక్, ఉజ్జయిని నగరాల్లో అమృతము చిలికింది. కాబట్టి ఈ కుంభమేళ అనేది నిర్వహిస్తారు అని కథనమండి. మనకైతే మామూలుగా ఈ 4 చోట్ల కుంభమేళ అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువగా అమృతం చిలకడం అనేది ప్రయాగరాజు అలహాబాద్ దగ్గర అంటే త్రివేణి సంగమంలో ఎక్కువ అమృతం చిలికింది కాబట్టి ఈ కుంభమేళాలో మనకి స్నానం చేస్తే ఎక్కువ ఫలితం అనేది వస్తుంది అని ఎక్కువ ప్రాధాన్యం అనేది ఈ ప్రయాగరాజ్కే ఇచ్చారండి. అమృతాన్ని పొందడం కోసము దేవదానవుల మధ్య 12 రోజులు నిరంతరము యుద్ధం అనేది జరిగిందని, దేవతలకు 12 రోజుల కాలము, మనుషులకు 12 సంవత్సరాలతో సమానము కాబట్టి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా అనేది జరుగుతుందని అథర్వణ వేదం ప్రకారము కథనము. కుంభమేళా మహాపర్వము జరుగుటకు సూర్యుడు, చంద్రుడు, దేవగురువైన బృహస్పతి యొక్క సంచారము, అమృత కలశాన్ని రక్షించే సమయంలో ఏ ఏ రాశుల్లో కలశమును రక్షించే చంద్రుడు, సూర్యుడు, గురుడు మొదలగు గ్రహాల సంచారము కలిగి ఉండునో ఆ సమయంలో కుంభమేళా పర్వము యోగము జరుగును. హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిని మరియు నాసిక్ ఈ 4 స్థానములలో 12 సంవత్సరముల తర్వాత నిర్ధారిత క్రియానుసారము కుంభమేళా పర్వం అనేది వస్తుంది అని ఇచ్చారండి. అయితే ప్రయాగరాజ్లో జరిగే కుంభమేళా గురించి మేషంలో గురుడు, మకరంలో సూర్యుడు ఉండగాను, రెండవ రకంగా వృషభ రాశిలో గురుడు, మకరంలో సూర్యుడు ఉండగా కుంభమేళా అనేది ప్రయాగ్‌రాజ్లో నిర్వహిస్తారు అని ఇక్కడైతే ఇచ్చారండి. 12 సంవత్సరాలకి వచ్చే కుంభమేళాని మహాకుంభమేళా అని, అలాగే 144 సంవత్సరాలకి వచ్చే కుంభమేళాని పూర్ణ కుంభమేళా అని పిలుస్తారని ప్రతీతి. 12 సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ పూర్ణ కుంభమేళా కానీ కుంభమేళాకు కానీ ఎక్కడెక్కడి నుంచో యోగులు, సిద్ధులు, అఘోరాలు, ఎక్కడెక్కడో దాక్కున్న వాళ్ళు కూడా బయటికి వస్తారండి. వెనక మనకి ప్రచార సాధనాలు లేవు కాబట్టి అంతగా తెలిసేది కాదు. ఇప్పుడైతే టీవీల్లో మనకి కనబడుతుంది కాబట్టి మనము సాక్షాత్తు అక్కడి నుంచే చూడవచ్చు. గంగానదిలో మనకి అమృతం అనేది చిలికింది కాబట్టి స్నానం చేయడానికి ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్తూనే ఉంటారు. చాలామంది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ స్నాన ఫలితం అనేది అందరికీ దక్కదు. అయితే ఈ స్నాన ఫలితం అనేది ఏ రోజుల్లో చేస్తే మంచిది అనేది కూడా మనం తెలుసుకుందామండి. ప్రథమ స్నానము వచ్చేసి పుష్యమాసము శుక్ల పౌర్ణమి 2025 13 తారీఖున జనవరి, అలాగే మకర సంక్రమణం 14వ తేదీన. మకర సంక్రాంతి నుంచే కుంభమేళా మొదలవుతుంది కాబట్టి మొదటి స్నానము ఆ రోజునే చేస్తే మంచిదని ఇచ్చారు. ఇక రెండో స్నానం వచ్చేసి ఏకాదశి రోజున చేస్తే మంచిదని ఇచ్చారండి. ఏకాదశి 2025 జనవరి 20వ తేదీన వచ్చింది. అలాగే రెండవ ముఖ్యమైన స్నానము పుష్య అమావాస్య, దీనిని మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున కూడా చేస్తే అత్యధిక ఫలితాలు అనేవి పొందవచ్చు అని ఇచ్చారు. అమావాస్య సర్వశ్రేష్టమైన పర్వము కాబట్టి ఈ రోజున స్నానం చేస్తే కూడా చాలా మంచిది. అలాగే మూడవ ముఖ్యమైన స్నానము మాఘ శుక్ల పంచమి, అలాగే వసంత పంచమి, శ్రీ పంచమి అని కూడా అంటాం కదా. ఈ రోజున కూడా స్నానం చేస్తే ధన సంపదలకు ఆరాధ్య దైవమైన లక్ష్మీ విష్ణుమూర్తి పూజ కూడా చేస్తే ఈ రోజున చాలా మంచిది. త్రివేణి సంగమంలో స్నానం చేయటం అత్యధిక పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని ఇచ్చారండి. ఇక తర్వాత రోజుల్లో చూసుకుంటే రథసప్తమి నాడు 2025 ఫిబ్రవరి 4వ తేదీన మాఘమాసము శుక్ల ఏకాదశి, దీన్నే మనము భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తాం కదండి. ఈ రోజున కూడా స్నానం అనేది ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి అని ఇచ్చారు. ఇక 2025 మాఘ పౌర్ణమి ఈ రోజున కూడా స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పూర్ణిమ అనేది వచ్చింది. ఈ రోజున దానములు కూడా చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయని ఇచ్చారు. మాఘ పౌర్ణమి అంటే చాలా పుణ్యఫలితమైన మాసము మాఘమాసము కాబట్టి ఈ పౌర్ణమి కూడా చాలా అత్యంత పుణ్యఫలప్రదమైనది. ఇక తర్వాత స్నానం వచ్చేసి మహాశివరాత్రి రోజున 2025 ఫిబ్రవరి 26వ తేదీన మాఘ బహుళ చతుర్దశి రోజున స్నానం ఆచరిస్తే అత్యంత పుణ్య ఫలప్రదమైన రోజు కాబట్టి మహాశివరాత్రి స్నానము చాలా పుణ్య ఫలితాలను ఇస్తుందండి. వీలైతే ఎవరైనా అక్కడ కల్పవాసం అంటే నెల రోజులు అక్కడ ఉండి ఈ స్నానాలన్నీ ఆచరించి చక్కగా పుణ్యాన్ని సంపాదించుకొని రావచ్చు.
అక్కడ నూనెతో స్నానం చేయడము, నువ్వుల దానము, నువ్వులతో హోమము, తిలతర్పణము, నువ్వులతో భోజనము ఇవన్నీ చేయడం వలన మన పాపాలన్నీ నశిస్తాయని ప్రతీతి అండి. త్రివేణి సంగమమైన ప్రయాగరాజ్లో స్నానం చేయడం వల్ల, ఈ కుంభమేళా పర్వంలో స్నానం చేయడం వల్ల ఏ ఫలితం అనేది మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో 1000 సార్లు గంగా స్నానం చేసిన ఫలితం అనేది వస్తుందట. అలాగే మాఘమాసంలో 100 సార్లు గంగా స్నానం చేసిన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే వైశాఖ మాసంలో కోటి సార్లు నర్మదా నదిలో స్నానం చేయడం వలన ఎటువంటి ఫలితం లభించినో ప్రయాగలో ఒక్క మారు కుంభమేళా స్నానం చేస్తే అంతటి ఫలితం అనేది లభిస్తుంది అని ఇక్కడ పురాణ ప్రకారం అనేది ఈ పంచాంగంలోనే ఇచ్చారు. దాని ప్రకారం నేను చెప్తున్నాను, కొందరు చూస్తారు కొందరు చూడరు కాబట్టి. ఇంకా 1000 మార్లు అశ్వమేధ యాగం చేయటం వలన కలిగే ఫలితం అనేది వస్తుందట. అలాగే 100 మార్లు వాజపేయి యాగం చేయటం వలన వచ్చే ఫలితం అనేది వస్తుందట. 1,00,000 సార్లు భూమిని ప్రదక్షిణం చేయడం వల్ల ఎటువంటి ఫలితం అనేది మనకి లభిస్తుందో, అలాగే ప్రయాగలో కుంభమేళలో స్నానం చేస్తే అంత ఫలితం అనేది వస్తుందట. కాబట్టి మీకు వీలైతే ఎవరైనా వెళ్ళి స్నానం చేయండి. అందరికీ కుదిరే ప్రసక్తి అనేది కాదు కాబట్టి ఎవరికి వీలైతే వాళ్ళు ఎంతో పుణ్యం చేస్తే కానీ వెళ్ళరండి. కాబట్టి పుణ్యం చేసుకున్న వారు మాత్రమే అక్కడికి వెళ్ళి స్నానం అనేది ఆచరించగలరు. కుంభమేళా స్థలంలో ఎప్పటి వరకైతే ఉంటారో అప్పటి వరకు వాళ్ళు కొన్ని నియమాలు అయితే పాటించాలని కూడా ఇచ్చారండి. ఇక్కడ ఏమని ఇచ్చారంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉండాలి అని ఇచ్చారు. అలాగే పితృదేవతలకు తర్పణములు చేయాలి ప్రతిదినము అని ఇచ్చారు. అలాగే సాయంత్రము విధిగా గంగా యమున సరస్వతి సంగమంలో స్నానం చేయాలి, అంటే త్రివేణి సంగమంలో 3 సార్లు విధిగా స్నానం చేయాలని ఇచ్చారు. అలాగే ఎదుటివారిలో దోషాలను కూడా వెతకకుండా ఆత్మపరిశీలన అనేది చేసుకోవాలి. అలాగే కోపతాపాలు కూడా ఉండరాదని ఇచ్చారు. తీర్థక్షేత్రం నుండి బయటకి వెళ్ళరాదు అని కూడా ఇచ్చారండి. అలాగే అన్ని వస్త్రాలు దానం చేస్తే కూడా చాలా మంచి ఫలితం అనేది వస్తుందని ఇచ్చారు. అలాగే స్వయంగా ఎవరి వద్ద కూడా దానం తీసుకోకూడదని ఇచ్చారండి. స్నానం చేసిన పిదప సంధ్యాతర్పణలు చేసి గణపతిని కలశంలోకి ఆవాహన చేసి పూజ చేసుకోవాలి అని, అలాగే శ్రద్ధాభక్తితో ఆ కలశమునకు షోడశోపచార పూజను చేసి శక్తి కొలది ఆ కలశంలో నెయ్యి నింపి ఒక శుభోదయ సమయమున బ్రాహ్మణోత్తమునకు దానం చేయాలి. చేయడం వల్ల ఇంకా ఫలితం అనేది ఎక్కువ వస్తుంది, రెట్టింపు అవుతుందని ఇచ్చారండి. ఈ ప్రకారంగా మీరు ఎవరైనా వీలైతే మీరు వెళ్ళి స్నానం చేసి ఈ పుణ్య ఫలితాలు అనేది పొందుతారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని ట్యాప్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.